ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఈ ప్రభుత్వం బాగుంది అనుకుంటున్నారా, పోయిన ప్రభుత్వమే బాగుంది అనుకుంటున్నారా, పోయిన ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వమే బ్రహ్మాండంగా చేస్తుంది, పోయిన ప్రభుత్వం ఏం చేయలేదు అని అనుకుంటున్నారా? ఒక్కొక్క వర్గాన్ని, ఒక రైతుని తీసుకోండి, ఒక వ్యవసాయ కూలీని తీసుకోండి, ఒక ముసలమ్మని తీసుకోండి, ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్ పడి తల్లాడుతున్నటువంటి అతన్ని తీసుకోండి, ఎవరినైనా అడిగండి. ఇంత తక్కువ కాలంలో ప్రజల ప్రజల చేతిలో ప్రజల మనోభావాలు ఏ రకంగా ఉన్నాయో మీరు టెస్ట్ చేసుకోండి. ఎందుకంటే మనం మన పార్టీ పుట్టుక మొత్తం చెప్పింది, అన్ని పార్టీల మాదిరి కాదు. మన పార్టీలో అందరూ ఉండలేరు, అందరు దీనిలో నిలబడలేరు. ప్రజల గురించి కొట్లాడేటోడు, ప్రజా అవసరాల గురించి కొట్లాడేటోడు, ఒక ఆశయం గురించి ఉండేటోడు మాత్రమే ఉంటారు దీనిలో. ఆశయం లేని వ్యక్తి ఎక్కువ రోజులు ఉండరు. ఉన్న అందరినీ ఖరాబ్ చేస్తుంటారు, అది తెల్ల తెల్ల అయిపోతుంటుంది, అంతా ఉండదు, ఎక్కువ నిలబడలేదు. కనుక ఒక ఆశయం గురించి పుట్టిన పార్టీ కనుక ఈ పార్టీ పోతుంది ఉంటుంది అనేది లేదు, ఎప్పటికి ఉంటుంది. భూమి ఉన్నంత వరకు ఈ పార్టీ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు ఆఫీసులు చూడండి, ప్రతి జిల్లాలో ఆఫీసులు ఉన్నాయి మనకు. హైదరాబాద్, ఢిల్లీలో పెద్ద ఆఫీసులు మనకు. జాతీయ పార్టీల కూడా లేవు, చాలా జాతీయ పార్టీలు లేవు. ఢిల్లీలో పెద్ద ఆఫీసు, అకామిడేషన్ పెద్దది. తెలంగాణ భవన్ ఉంది మనకు సొంత పార్టీ. బొంబాయిలో ఉంది, పూనాలో ఉంది, సోలాపూర్లో ఉంది. దాదాపు డెబ్బై ఐదు దేశాలలో మన కమిటీలు ఉన్నాయి. ఇతర దేశాలు అమెరికా, లండన్, స్విట్జర్లాండ్, ఇంగ్లాండ్, చాలా దేశాలు కూడా మన పార్టీ కమిటీలు ఉన్నాయి అక్కడ. అంటే అభిమానులు అక్కడ. మన పార్టీ పుట్టుక అనేది రాష్ట్రం గురించి పుట్టిన పార్టీ, స్వాతంత్ర ఉద్యమం లాంటి పెద్ద మహోద్యమం ఉన్నటువంటి పార్టీ. అలాంటి ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ మన పార్టీ ఉన్న వాళ్ళు ఉన్నారు, పోయి మళ్ళీ వచ్చి ఏ గుట్లో ఆ పక్షి ఆ గుట్లో చేరిన వాళ్ళు ఉన్నారు, ప్లస్ ఆశ నచ్చిన వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు. కనుక పార్టీ అధికారంలో పోయినంత మాత్రాన ఏ పోతుంది అంటే ఉట్టి భ్రమ, అవివేకం. రెండే రెండు పార్టీ సీట్లు ఉన్నాయి బీజేపీకి. ఇలా దేశంలో పది సంవత్సరాలు అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ మొత్తం పోయింది అన్నారు. మేము అనలే ఏ పార్టీ ఎప్పుడు పోదా వస్తుంది, పార్టీ ఉంటే పోతుంటాయి, ప్రజలకు నచ్చకపోతే పక్కన కూర్చొని పెడతారు, మనం మంచి చేయకపోతే ఇంకా బాగా చేస్తారు చేస్తారు. అధికారంలో ఉన్నంత మాత్రాన, సీట్లు కోల్పోయినంత మాత్రాన ఇంకా పార్టీ పోవడం అనేది ఉండదు.
వంద శాతం ఈ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ జరగబోయే ఎన్నికల్లో వందకు వంద శాతం మళ్ళీ అధికారంలో ఖచ్చితంగా మనం వస్తాం. ఎప్పటికీ మన పార్టీ అనేది వందకు వంద శాతం భూమి ఉన్నంత వరకు ఈ పార్టీ ఉండాలనే ఉద్దేశంతో ఇన్ని బిల్డింగ్లు, ఇంత అసెట్స్, వందల కోట్ల రూపాయలు మన మన ఇచ్చిన సభ్యతంతో వందల కోట్ల రూపాయలతో మనం చేసినాం. ఎక్కడ ఏ గ్రామంలో మన కార్యకర్తకు చిన్న ప్రాబ్లం వచ్చినా పద్నాలుగు మందిని ఉమ్మడి జిల్లా వాళ్ళందరం దన్నుమని వాడి మన కార్యకర్తలు ఆదుకున్నాం. హాస్పిటల్ పడ్డ మంచి అయినా చెడైనా ఆడుకుందామని చెప్పని.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై పది సంవత్సరాలు అయిపోతున్న సందర్భంగా ఈ దశాబ్ది ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి పది సంవత్సరాల దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది, ఒక రకంగా బాధగా ఉంది. సంతోషం ఎందుకంటే మనం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నాం, మరి పది సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. కానీ మరి సాధించిన నాయకులు ఎక్కడ పోయినరో, మరి కొత్త వాళ్ళు సంబరాలు జరిపే పరిస్థితి ఏర్పడకపోతే బాధాకరం. ఈ పరిస్థితి రావడం అనేది ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది పక్కకు పెడితే మనమంతా ఒకటి ఆలోచన చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రం రాకంటే ముందు మన రాష్ట్రంలో పరిస్థితులు ఏంటివి, మన జీవన ప్రమాణాలు ఎట్లుండే, మన బతుకు తెరువులు ఎట్లుండే, గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, పట్టణ ప్రాంతాలు కావచ్చు, ఎన్ని సమస్యలు ఉండే, అన్ని సమస్యలు తెలంగాణ రాకంటే ముందు. మరి తెలంగాణలో అన్ని సమస్యలు ఉన్నాయి, తెలంగాణను వెనుకబాటు పడేసిండ్రు ఆంధ్ర పాలకుల అనే ఉద్దేశంతోనే ఎన్నో సంవత్సరాల ఉద్యమాలు జరిగినాయి. యాభై రెండు నుంచి అరవై తొమ్మిది ఉద్యమాలు, రకరకాల ఉద్యమాలు జరిగి మరి చివరికి మనం మాజీ ముఖ్యమంత్రి మన పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయి ఒక కొత్త పంతాల్లో రాజకీయ ఉద్యమాన్ని చేసి మనందరి సహకారంతో, అన్ని వర్గాల సహకారంతో తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర సాధన అనేది మామూలుగా జరగలేదు, ఉట్టిగా రాలేదు. పద్నాలుగు పదిహేను సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల పోరాటం, ఒక సంవత్సరం దాన్ని ఆవిర్భావం జరిగిన అరేంజ్మెంట్ చేసుకోవడం కానీ ఉద్యమాన్ని ఎంత స్టార్ట్ చేయాలని ఆలోచన విధానం జరిగి ఒక సంవత్సరం జరిపించి కేసీఆర్ గారు. తర్వాత తెలంగాణ ఉద్యమం పార్టీ స్టార్ట్ అయ్యి పద్నాలుగు సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసినాం. దానికి అందరూ సహకరించి అన్ని వర్గాల ప్రజలు.
మరి రాష్ట్రం సాధన సాధన జరిగింది. మరి కేసీఆర్ గారు ఒక్కడి ఉద్యమాన్ని చేపట్టి ఈ రకంగా శాంతియుత వాతావరణంలో కొత్త పంతాల ఉద్యమాన్ని చేయకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదు. అదే వేరే పంతాలు పోయి ఉద్యమాలు అది ఇవి చేస్తే ఎప్పుడో మనం ఒత్తి పడేసేవాళ్ళు ఆంధ్ర పాలకులు. మరి ఎవ్వరికి చిక్కకుండా ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసి పైకి తీసుకుపోయి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మన ఉద్యమం కొంచెం ఆగినా సరే కానీ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని ఆపొద్దనే విధంగా కేసీఆర్ ప్రయత్నం చేసి అప్పుడు ఎన్నో ఒడిదుడుకులు. ఇలా చాలా మంది మాట్లాడుతున్నారు టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మొన్న ఒకసారి ఓడిపోతేనే ఇట్లా అయింది అట్లా అయిందని. ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ కొత్త కాదు. తెలంగాణ రాష్ట్ర సాధన గురించి ఉద్యమ పద్నాలుగు సంవత్సరాల్లో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఎత్తుపల్లాలు, ఎన్నోసార్లు పైకి లేచి మళ్ళీ కింద పడడం, మళ్ళీ ఎత్తుకోవడం, అయిపోయింది అయిపోయింది అన్నప్పుడు మళ్ళీ గుంజుకోవడం. రెండు వేల తొమ్మిదిలో అందరూ తెలుసు, సీట్లు తక్కువ అయిపోయింది, అయిపోయింది, టిఆర్ఎస్ పార్టీ అయిపోయింది, లేదు మొత్తం అయిపోయిందని మాట్లాడింది. ఎక్కడ అయిపోతుంది? బీఆర్ఎస్ పార్టీ అనేది అప్పుడు టిఆర్ఎస్ పార్టీ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా ఓడ్చి తెలంగాణ ఉద్యమాన్ని ఈ రకంగా తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది.
Audio Jungle.